ఓం శ్రీ మహాగణపతి నమః. ఓం శ్రీ సాయినాథ నమః. ఓం శ్రీ దత్తాత్రేయ నమః. వరాల ప్రేక్షకులకు శుభోదయం. అదృష్ట కార్యక్రమంలో భాగంగా ఈ రోజున మనం వివాహం ఆలస్యం అవుతుందని మనం చాలా చెప్పుకుంటున్నాము. అయితే మన జన్మ కుండలిలో ఎందుకు వివాహం ఆలస్యం అవుతుంది అనేది మనం ఒకసారి పరిశీలించుకున్నట్లయితే, ఎందుకంటే ఈ జ్యోతిష్ శాస్త్రం అనేది మానవ ప్రయోజనాలకు చాలా ఉపయోగకరంగా ఉంటుంది అని చెప్పుకోవచ్చు. జాతకరీత్యా వివాహం ఎవరికి ఆలస్యం అవుతుంది అనే విషయం చాలాసార్లు కూడా మనం చెప్పుకోవడం జరిగింది. అయితే పాపగ్రహాలైన రాహు, కేతువు, కుజుడు, శని భగవానుడు గ్రహాల వల్ల వివాహం ఆలస్యం అవుతుందని మనం చెప్పుకుంటాం. అయితే ఇది సాధారణమైన విషయం. అయితే ఈ విషయాన్ని మనం సూక్ష్మంగా పరిశీలిస్తే మరికొన్ని విషయాలు కూడా మనం తెలుసుకోవచ్చు. ఈ రాహు కేతువులు ఛాయాగ్రహాలు, అదేవిధంగా శని భగవానుడు, కుజుడు యుద్ధ గ్రహాలు. ఈ గ్రహాలు కుటుంబ స్థానంలో కానీ వివాహ స్థానంలో కానీ ఉన్నప్పుడు జాతకులకు వివాహంపై చాలా ఎక్కువ అంచనాలు ఉండటానికి ఆస్కారం ఉంది. సాధారణంగా శని భగవానుడు కానీ కుజుడు కానీ కుటుంబ స్థానానికి కానీ లేదా వివాహ స్థానానికి కానీ సంబంధం ఏర్పడితే వివాహ దశ ప్రారంభ సమయంలో ఒక అవకాశం ఇవ్వటం జరుగుతుంది. ఇది గుర్తుపెట్టుకోవాలండి ప్రతి ఒక్కరు. ఎందుకంటే అమ్మాయి అమ్మాయిలకైతే పంతొమ్మిది సంవత్సరాల నుండి ఇరవై మూడు సంవత్సరాల వయసు వరకు, అబ్బాయిలకైతే ఇరవై నాలుగు సంవత్సరాల వయసు వరకు వివాహం పరంగా మంచి అవకాశాలు వస్తాయి. కానీ చాలామంది మంచి ఉద్యోగం రావాలని లేదా జీవితంలో అనుకున్న లక్ష్యాన్ని సాధించాలని లేదా జీవితంలో స్థిరపడాలనే ఉద్దేశంతో వివాహ అవకాశాలను వచ్చినా వాటిని వదులుకోవటం జరుగుతుంది. శని భగవానుడు, కుజుడు, రాహు, కేతువు కుటుంబం కానీ లేదా వివాహ స్థానానికి సంబంధం ఏర్పడితే ఇటువంటి జాతకులు వివాహం ఆలస్యం చేస్తే సుమారుగా ముప్పై రెండు సంవత్సరాల వయసు వచ్చే వరకు వివాహం జరగటం చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి వివాహం జరిగినప్పటికీ జీవితంలో చాలా సమస్యలు ఎదుర్కోవడానికి అవకాశం ఉంది. వీరు ఊహించిన దానికి భిన్నంగా జీవిత భాగస్వామి ఆలోచనలు ఉండటానికి ఆస్కారం ఉంది. ఉదాహరణకి మనం పరిశీలించినట్లయితే లగ్నంలో రాహు లగ్నంలో రాహు సప్తములో కేతు ఉన్నప్పుడు వీళ్ళ జీవిత భాగస్వామి యొక్క కోరికలు తీర్చలేకుండా ఉంటాయి. దీని వలన జీవితంలో విభేదాలు ఏర్పడతాయి. అదేవిధంగా సప్తమ స్థానంలో శని భగవానుడు ఉన్నట్లయితే ఆలోచన లేని, అర్థం చేసుకోలేని జీవిత భాగస్వామి రావడానికి ఆస్కారం ఉంది. దీని వలన వివాహ జీవితంలో అనేకమైన సమస్యలు ఏర్పడతాయి. కష్టపడి డబ్బు సంపాదించాలనే కోరిక తప్ప జీవిత భాగస్వామిని సంతోషంగా ఉంచాలి అనే ఆలోచన వీరికి రాదు. సప్తమ స్థానంలో కుజ భగవానుడు ఉన్నప్పుడు మీపై పెత్తనం చలాయించాలని మిమ్మల్ని అణిచివేసే జీవిత భాగస్వామి రావటానికి ఆస్కారం ఉంది. సప్తమ స్థానంలో రాహు ఉన్నప్పుడు ఊర్లో ఉన్న సమస్యలన్నీ ఇంటికి తీసుకొచ్చి కుటుంబంలో మనశ్శాంతి లేకుండా చేసే జీవిత భాగస్వామి రావడానికి ఆస్కారం ఉంది. ఇటువంటి జాతకులు ఆలస్యంగా వివాహం చేసుకోకపోవటం మంచిది. వివాహ సమయంలో దశాభక్తులను కూడా మనం పరిశీలించాలి. వివాహ సమయంలో వీరికి యోగ దశ నడుస్తుందా లేదా పాపగ్రహ దశ నడుస్తుందా అనే విషయంపై కూడా ఆధారపడి నూటికి నూరు శాతం ఫలితాలు అనేది ఉండటం జరుగుతుంది. ఆలస్య వివాహం కూడా కొంతమందికి చాలా జీవితంలో చాలా చాలా బాగా ఉంటుంది. అయితే ఎలా అంటే సప్తమాధిపతి నీచబడిన, అస్తంగత్వం చెందిన పాపగ్రహాలతో కలిసి లేదా మూడు తొమ్మిది పదకొండు స్థానాధిపతులు బాగా బలం పొందిన జాతకులు ఆలస్యం వివాహం చేసుకున్నప్పటికీ జీవితంలో మాత్రం సమస్యలు రావు. కర్మానుసారంగా ఏ విధంగా రాసి పెడితే ఆ విధంగా జరుగుతుంది అని అనుకున్నప్పటికీ ఏ సమయంలో ఏమి చెయ్యాలి అనేది తెలుసుకుంటే మనకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉందన్నమాట. కాబట్టి జ్యోతిష్ శాస్త్ర పరంగా మనకి ప్రతి మన జన్మ కుండలిలో ఉన్నటువంటి ఎలాంటి సమస్య అయినా సరే జ్యోతిష్ శాస్త్ర పరంగా దానికి సూచనలు పరిహారాలు చేసుకోవడానికి అవకాశం ఉంది. కాబట్టి ఎవరికైతే తప్పనిసరిగా అతి తక్కువ సమయంలోనే జాతక కుండలు పరిశీలించి వాటికి వెంటనే మనం ఆ పరిహారాలు అనేది చేసుకున్నట్లయితే మనకి అది తక్కువ వయసులో సమయంలో వివాహం జరగడానికి, అంతేకాకుండా జీవితంలో ఎలాంటి సమస్యలు లేకుండా ఉండటానికి అవకాశం ఉంది. నా పేరు శ్రీధర్. నా phone number double nine eight nine zero eight five one zero two. మరొక number nine four nine two one zero seven one one zero. Survey జనా సుఖినో భవంతు.